నిన్నటి రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కళ్యాణమస్తు, అలాగే వైఎస్ఆర్ షాదీ తోఫా కార్యక్రమానికి దాదాపు 10,132 జంటలకు వాళ్ళ అకౌంట్లో దాదాపు 78 కోట్ల 53 లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేయడం జరిగింది. ఇది ఒక చరిత్ర. చాలామంది విమర్శిస్తుంటారు, షాదీ తోఫా ఏమైంది, కళ్యాణ వస్తు ఏమైంది అని చెప్పేసి. ఇది షాదీ తోఫాకు ఇచ్చిన డబ్బే, అలాగే వైఎస్ఆర్ కళ్యాణ మస్తుకి ఇచ్చిన డబ్బే. మరొక విషయం చెప్తున్నాను, ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ఇంతవరకు 56,194 లబ్ధిదారులకు ఈ పథకం కింద దాదాపు 427 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. లబ్ధిదారులకు డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లో బటన్ నొక్కి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు వేయడం జరిగింది. అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎప్పుడు విమర్శిస్తుంటారు, షాదీ తోఫా ఏమైంది, కళ్యాణ మస్తు ఏమైంది. ఇది ఏమైంది? ఇది షాదీ తోఫానే కదా, ఈ కళ్యాణ మస్తే కదా. మీరు చూడండి, కళ్ళు ఉంటే చూడండి, చదవండి, తెలుసుకోండి ఈ ప్రభుత్వం ఏ విధంగా సహాయం చేస్తూ ఉంది లబ్ధిదారులకు, అర్హులైన లబ్ధిదారులకు ఏ విధంగా సహాయం చేస్తా అని చెప్పేసి ఒకసారి తెలుసుకోండి, మీకే అర్థమవుతుంది. అలాగే ఈరోజే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త నిర్ణయం తీసుకుంది. దాదాపు 210 హై స్కూళ్ళలో అవన్నీ జూనియర్ కాలేజీలుగా అప్గ్రేడ్ చేస్తూ జీవో కూడా జారీ చేసింది ఈ ప్రభుత్వం. అంటే ప్రతి మండలానికి ఒక గర్ల్స్ జూనియర్ కాలేజ్ సపరేట్, అలాగే ఒక కో ఎడ్యుకేషన్ కాలేజ్ సపరేట్, ప్రతి మండలానికి 2 కాలేజ్ చొప్పున ఈ ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ ఉంది. ఈ ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తూ ఉంది. ఈ ప్రభుత్వం ప్రతి ఒక్క వర్గాలకు సంతోషపరుస్తూ ఉంది. ఈ ప్రభుత్వం విద్యార్థులకు, విద్యార్థినులకు, అలాగే రైతులకు, కర్షకులకు, కార్మికులకు, ప్రతి ఒక్కరికి ఈ ప్రభుత్వం అండగా ఉండి వాళ్ళు ఊహించని దానికన్నా రెట్టింపుగా ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు వాళ్ళ కోసం ముందుకొచ్చి ఇవన్నీ పథకాలు ప్రవేశపెట్టడం జరుగుతుంది. మరొక విషయం చెప్తున్నాను నేను, ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలా విమర్శలు చేస్తుంటారు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన. ఈ సందర్భంగా నేను ఒకటే తెలియజేస్తున్నాను, దాదాపు 41 సంవత్సరం ఉంది తెలుగుదేశం పార్టీకి ఈ రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంలో ఏర్పాటై ఇంతవరకు రాజ్యసభలో చాలామంది రాజ్యసభలో మీ పార్టీ వాళ్ళు ఎంపీలుగా కొనసాగారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూడా చాలామంది ఎంపీలుగా రాజ్యసభలో ఉన్నారు. కానీ ఈ తెలుగుదేశం పార్టీ ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఈ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఉందో వాళ్ళ కార్యకర్తలకి అర్థం కావడం లేదు. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే, ఈరోజు రాజ్యసభలో ఒక్క ఎంపీ కూడా తెలుగుదేశం పార్టీకి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంటే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలుగుదేశం పార్టీకి ఎంత దూరం పెట్టారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దాదాపు 11 మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. ముఖ్యంగా నేను మరొక విషయం ఈ ప్రజలే తెలియజేయడం ఏమంటే, తెలుగుదేశం పార్టీకి ప్రజలు నమ్మడం లేదు. తెలుగుదేశం పార్టీ ఎన్ని చెప్పినా కూడా ప్రజలు నమ్మే స్థితిలో లేదు. ఎందుకంటే 2014-19 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలిచింది. తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత వాళ్ళు ఏమేమి హామీలు అమలు చేశారో ప్రజలు అంతా చూశారు. అందుకోసమే ఈరోజు వాళ్లకు ఎక్కడ కూడా ప్రాధాన్యత, రాజ్యసభలో ప్రాధాన్యతలు జరగబోయే ఎన్నికల్లో కూడా 2020 ఎన్నికల్లో కూడా మండలిలో కూడా ఎమ్మెల్సీ కూడా వాళ్ళకి ప్రాధాన్యత ఉండని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దయచేసి నేను అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కల్లిబుల్లి మాట దయచేసి నమ్మద్దండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం పుట్టింది, ప్రజల అవసరాలు తీర్చడానికే పుట్టింది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు ప్రజల కోసమే ఆలోచిస్తారు, ప్రజల కోసం ఎప్పుడు ముందుంటారు. ప్రజల గురించే వాళ్ళ క్షేమ సమాచారం తెలుసుకొని ఒక్కొక్కటి ఇంకా ఆయన నవరత్నాలు లేని పథకాలు కూడా కొత్త కొత్త పథకాలు ప్రవేశపెట్టి ప్రజలకు అందుబాటులో ఉంది ఈ ప్రభుత్వం. మరొక విషయం చెప్తున్నాను, ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు? వాళ్ళు కేవలం 33,000 ఉద్యోగాలు ఇచ్చారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపు 2,13,000 ప్రభుత్వ ఉద్యోగాలు ప్రకటించిన, ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కూడా మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. అలాగే ఇంతవరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు దాదాపు 2,55,000 కోట్లు ఖర్చు పెట్టిన ఘనత కూడా మా ప్రభుత్వానికే దక్కుతుంది. అందుకోసమే సోదరులారా దయచేసి ఆలోచించండి. ఎన్నికలు వస్తున్నాయి. ఎన్నికలు వచ్చినప్పుడు ఈ ప్రతిపక్ష పార్టీలు ఏదో విధంగా వస్తాయి, ఏమేమో చెప్తాయి, కల్లి బుల్లి దయచేసి మాటలు వినొద్దండి. వీళ్లకు ప్రజలపైన నమ్మకం లేక, ప్రజలపై విశ్వాసం లేక పొత్తులు పెట్టుకుంటున్నారు. మాకు ప్రజలపై నమ్మకం ఉంది, ప్రజలపై విశ్వాసం ఉంది. అందుకోసమే గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారు సింగిల్ గానే పోటీ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. మాకు ప్రజలతో పొత్తు, రాజకీయ పార్టీలతో పొత్తు లేదు, మాకు ప్రజలతోనే పొత్తు. ఎందుకు ప్రజలతో పొత్తున్నారంటే మా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు అన్నీ నెరవేర్చారు. అందుకోసమే ధైర్యంగా నేను ప్రజల ముందుకు పోతాను, ప్రజలకు ఓటు అడుగుతాను. ప్రజలపైన నాకు నమ్మకం, విశ్వాసం పూర్తి ఉంది. ఆ భగవంతుని దయ ఉన్నంత వరకు, ప్రజల ఆశీస్సులు ఉన్నంత వరకు ఈ ప్రభుత్వానికి ఢోకా లేదు. ఖచ్చితంగా 2024 ఎన్నికల్లో మా ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మళ్ళీ ఏర్పాటు చేసుకుంటాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో 2019లో 151 అసెంబ్లీ స్థానాలు గెలిచాం. అలాగే 22 పార్లమెంట్ స్థానాలు గెలిచాం. ఖచ్చితంగా దానికి తిరిగి రాస్తాం. ఇదే కదిరిలో కూడా ఖచ్చితంగా మళ్ళీ హ్యాట్రిక్ కొడతాం. బిఎస్ మక్బూల్ గారికి అఖండ మెజారిటీ కల్పిస్తాం. అలాగే హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థిని శ్రీమతి శాంతమ్మ గారిని కూడా అఖండ మెజారిటీ కల్పిస్తామని చెప్పేసి ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను.